బకాసురుని వధించడానికి భీమసేనుల వారు చూడండి ఎంత గంభీరంగా అయితే ఉన్నారు. బకాసురుని వధించడానికి భీమసేనుల వారు ఊరి మీదకి పిండి వంటలు సిద్ధం చేయమని చాటింపు వేయడానికి అయితే వస్తున్నారు. బకాసుర వధ కార్యక్రమం ఎలా చేస్తారో ఈ వ్లాగ్ లో మీరైతే చూసేసేయండి. భీమసేనుల వారికి ప్రసాదం కోసం మా ఇంట్లో అయితే ఈ రోజు మినపగారెలు అదే విధంగా మునగాకు తాలింపు అయితే చేస్తున్నారు. మహాభారతం విన్న వారికి భీమసేనుడు బకాసురుని ఏ విధంగా చంపాడో తెలిసే ఉంటుంది. ఏకచక్రాపురంలో పాండవులు నివసిస్తున్నప్పుడు ఆ ఊరిని పట్టి పీడిస్తున్న బకాసురుడు అనే రాక్షసుని భీమసేనుల వారు ఒక బండి పైకి ఆహారాన్ని తీసుకుని వెళ్లి వధిస్తాడు కదా. అటువంటి మహాబలవంతుడైన భీమసేనుల వారిని స్మరించుకుంటూ ఈ రోజైతే మా ఊర్లో బకాసుర వధ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆలయ ధర్మకర్త వారి ఇంట్లో భీమసేనుల వారికి తొలి పూజ నిర్వహించి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతారు. మా చిన్నప్పుడైతే ఎద్దుల బండికి బాగా అలంకరించి భీమసేనుల వారిని అయితే ఊరేగించేవారు. ఇప్పుడైతే ఎద్దుల బండి లేదు కాబట్టి ట్రాక్టర్ మీద విధంగా అలంకరించి భీమసేనుల వారిని అయితే ఊరేగిస్తున్నారు. బలిబండికి దిష్టి తీసి పూజలు నిర్వహించిన తర్వాత వచ్చిన వారందరికైతే ప్రసాదాలు అయితే పంచుతారు. మా ఇంట్లో ఈ రోజు బలిబండిలో ప్రసాదం కోసం మినపగారెలు, ముద్దపప్పు, మునగాకు, గంధదుంప వేపుడైతే చేశారు. మా ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరూ బలిబండి కోసం వాళ్ళ వాళ్ళ ఇంట్లో అయితే అనేక రకాల పిండి వంటలను అయితే తయారు చేస్తారు. మా ఊరిలో ఉన్న ప్రతి ఒక్క వీధికి బలిబండి వచ్చినప్పుడు ఇంట్లో తయారు చేసిన పిండి వంటల్ని మొత్తం ఆ బలిబండి పైకి అయితే నింపుతారు. ఇలా బండి పైకి నింపిన పిండి వంటలను చివరిగా అందరికీ ప్రసాదంగా అయితే పంచిపెడతారు. ఇలాంటి మహాభారత యజ్ఞ కార్యక్రమాలు కేవలం చిత్తూరు జిల్లా అదేవిధంగా తమిళనాడులోని కొన్ని గ్రామాల్లో అయితే మీరు చూడగలరు. ఈ రోజు నుంచి మా ఊర్లో రాత్రిపూట నాటకాలు అయితే మొదలవుతున్నాయి. రేపటి రోజున ద్రౌపది అమ్మవారికి పంచపాండవులతో మా ఊర్లో అంగరంగ వైభవంగా ఏ విధంగా కళ్యాణోత్సవం నిర్వహించారో మీకైతే చూపిస్తాను. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం ఇన్స్టాగ్రామ్ లో అదేవిధంగా యూట్యూబ్ లో మన ఛానల్ ని ఫాలో చేసేసేయండి.